నమస్తే వెల్కమ్ టు ఏపీ న్యూస్ ఉమ్మడి వరంగల్ జిల్లా మినీ వ్యాన్ ఓనర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం సోమవారం లోనే దీపు కన్వెన్షన్ హాల్ లో ఘనంగా జరిగింది సందర్భంగా జరిగిన ప్రమాణ స్వీకారంలో అధ్యక్షులు ఉపాధ్యక్షులు కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు అనంతరం అధ్యక్షులు తాళపల్లి మహేంద్ర మాట్లాడుతూ అందరినీ కలుపుకుని పనిచేస్తూ యూనియన్ సమస్యలను పరిష్కరిస్తానని పేర్కొన్నారు అలాగే యూనియన్ కు అడ్డా కోసం స్థలం ఏర్పాటు కృషి చేస్తానని తెలిపారు కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు గంధే ప్రభాకర్ ఉపాధ్యక్షులు ఆరే రాజు ప్రధాన కార్యదర్శి శబర్తి నరేష్ కోశాధికారి వంచ రంగారెడ్డి సహాయ కార్యదర్శి పోతుల రాజు కొమరయ్య కార్యవర్గ సభ్యులు ముట్టు బుచ్చన్న రావుల సురేందర్ ఎండి అహ్మద్ డైరీ ఎల్లయ్య బొల్లం కృష్ణ తాళపల్లి సమ్మయ్య ఎర్రబెల్లి రావు బండారి అమ్మన జక్కు సిద్ధులు సలహాదారులు కామకుణి రఘుపతి గౌడ్ పూజారి సంపత్ కుమార్ పడాల వీరన్న బొమ్మగాని శ్రీనివాస్ గౌడ్ చందర్లపాటి శ్రీనివాస్ పాల్గొన్నారు అవినీతి పాల్ ప్రవర్తిస్తారని సమానాన్ని సమానమైన దృష్టితో సమానమైన దృష్టితో साधु देवी ने उनका वर्णन किया जो पानी आश्रय क्षेत्र का आश्रय क्षेत्र का अजय है अजय है सोया था का अजय है उन्होंने मेरा लड़ाई करके अजयी उन्होंने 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 हरि हूं हरि हूं मोती तंगने लो इतनी देर लो गांधी मतलब बता रहा हूं मैं ये लोगों का उनका नहीं इसको कहने गाए। नहीं మీ ఉమ్మడి వరంగల్ జిల్లా మినీ మినీమాన్ ఓనర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం మరియు పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు అలాగే నా తోటి మిత్రులు ఓనర్లకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు మన యూనియన్లో కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలను పరిష్కరించుకొని అభివృద్ధి పదం వైపు నడపడం కోసం నేను కృషి చేయాలి అని అనుకుంటున్నాను మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే మన యూనియన్కు కరెక్టు స్థలం లేదు ఒక అడ్డా యూనియన్కు అడ్డా అనేది లేదు లేదు కాబట్టిగా దాని గురించి ఒక స్థల సేకరణ చేయడం కోసం మీరు అందరూ కలిసి నాకు సహకరించగలరు మన ఓనరు మిత్రులందరూ నాకు మీ సహకారాలు అందిస్తే నేను కూడా తప్పకుండా మన యూనియన్కు స్థల సేకరణ కంపల్సరీగా చేసి చూస్తానని మీకు మాటిస్తున్నాను ఈ సందర్భంగా అలాగే కుల మత భేదాలు లేకుండా అంత సమానత్వంగా అంత మోటార్ కులం ఒక్కటేగా తీర్చిదిద్దాలని చెప్పి అందరము అదే విధంగా ముందుకు పోవాలని చెప్పి నా యొక్క మనవి సమస్యలు సకాలంలో పరిష్కరిస్తారు నా దృష్టికి వచ్చిన ఏ సమస్య అయినా సకాలంలో పరిష్కరిస్తాను మీ అందరూ మాకు సహకరించగలరని మా యొక్క మనవి లాంటి అవకాశాన్ని నాకు మీరు అందరూ ఇచ్చినందుకు నా ప్రసంగాన్ని ముగిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఆయన అధ్యక్షుడిగా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన నేను తమ్ముడు చెప్పినాడు ప్రతి సమస్యను అందరూ తోటి వాళ్ళను కలుపుకొని తోటి వాళ్ళతో ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తానని స్వభావికంగా తెలియజేసుకున్నాను నూతన పాలక మండలి మరియు కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసిన మా తోటి డీలర్ సారీ మా ఓనర్ సాయంత్రం ధన్యవాదాలు నా పేరు నాగారండి నేను కోశాదిగా కోశాధికారిగా పదవి పదవి పాత్రలు చేపట్టిన మొదటిసారి నేను మన ఓనర్లందరూ నా వంతు సహాయం చేసి వాళ్ళ ఓటు హక్కు నాకు మంచి మెజారిటీతో అందరికీ పేరు పేరున నన్ను ధన్యవాదాలు ఇప్పటి నుండి నేను కొత్తగా కోశాధికారి అయినందుకు ఇట్లా లావాదేవీలు ఇలాంటి పండ్ వచ్చి మన ఆర్థిక వ్యవస్థ కానీ మన దగ్గర ఉన్న ఫండ్ కానీ ఏ పరిస్థితి ఏది వచ్చినా కూడా నేను వాటికి ఇలాంటి అవ అవకలు లేకుండా నా వంతు బాధ్యత నేను నెరవేరుస్తానని దైవ సాక్షిగా మనం చేస్తున్నాను చేస్తున్నాం నుంచి మన జీవనడికినా మన యూనియన్ ఏ లావాదేవీలు ఉన్నా ఏ రూపాయి ఉన్నా కూడా ప్రతి లెక్క మన అందరి సభ్యులకు తెలియజేసుకుంటూ ప్రతి నెల కూడా నేను నా వంతు సహాయ సహకారాలు చేసుకుంటూ ప్రతి నెల లెక్క మొత్తం నేను నాకు అప్ప చెప్తానని మన ఓనర్లు తెలియజేస్తున్నాను